సార్ నమస్కారం సార్. ఈరోజు తేదీ 9/3/2025 సార్. నిన్న సాయంత్రం బయలుదేరింది సార్ ఢిల్లీ నుంచి మూడు బండ్లు. Innova Crysta 2017 model, G version. Sir పేరు Ravikumar sir. Sir phone number 8686326939. ఈ మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో ఉన్నాం సార్. రెగ్యులర్గా వీడియోలు ఇక్కడనే చేస్తాం. మాన్యువల్. సార్, ఇది Ciaz 2018 Alpha top end. ఈ కామారెడ్డి సార్ వాళ్ళు తీసుకున్నారు. ఈ మాన్యువల్, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Sir phone number 9603331786. బండ్లు బై రోడే వస్తున్నాయి సార్. ఈ Scorpio S plus S4 plus sir. ఇది 2017 model, manual sir. అన్న దీన్ని కరూర్ బాగులో వీడియో కూడా చేయించిండు సీట్ కవర్ల దాని గురించి.
సరే, సార్ పేరు ముఖేష్. 8143742374 సార్ది ఫోన్ నెంబరు. నా డౌట్ ఉంటే కనుక్కోండి సార్. ఈ మూడు బండ్లు నిన్న సాయంత్రం బయలుదేరినాయి ఢిల్లీలో. ఇప్పుడు మధ్యప్రదేశ్లో సాగర్ జిల్లాలో ఉన్నాం సార్. రేపు మధ్యాహ్నం వరకు బండ్లు జగిత్యాలలో ఉంటాయి. ఇలాంటి బండ్లు కావాలంటే అన్నయ్య నెంబర్ కాల్ చేయండి. అన్నయ్య ఢిల్లీలో ఉన్నాడు. అన్నయ్య నెంబర్ 9849364247. Okay, thank you sir.